హలో అండి, ఈయనే మా తాతయ్య. పాప మా తాతయ్యకి కొంచెం ఆయాసం రొప్పులాగా ఉందనమాట. ఇక కొంచెం వాతావరణం చల్లగా ఉన్నా సరే పిల్లి కూతలాగా వస్తుంది. మందులు వాడుతూనే ఉన్నారు. బీపీలు ఏం లేవు కానీ కొంచెం ఆయాసం రొప్పులాగా వస్తుంది. ఇప్పుడే అన్నం తిన్నారు. ఇక చాలా రోజులు అవుతుంది మా తాతయ్యని చూడక. మా తాతయ్య అప్పుడు వచ్చి మేము ఇల్లు కొనుక్కున్నప్పుడు వాళ్ళు మధ్యలో రావట్లేదు. అక్కడికి ఇక్కడికి తిరిగితే ఇంకా జర్నీకి హెల్త్ బాగోదని చెప్పేసి ఉంటున్నారు అనమాట. Yodha కోసం అయితే చిక్కుడుకాయ టమాటా అయితే చేసిందనమాట. వచ్చేటప్పుడు మటన్ తీసుకొచ్చాము, ఇంకా లేట్ అయిపోయింది. కొంచెం ఉసిరికాయ పచ్చడి, క్యాలీఫ్లవర్ పచ్చడి కూడా తీసుకొచ్చాము మా తాతయ్యకి ఇష్టమని. ఇక మటన్ తీసుకొని వచ్చాము.
ఇది కెమెరా కదా, ఫోకస్ చేయాలి. ఓకే చూపించా.
చిక్కుడుకాయ టమాటా మా చెట్టు చిక్కుడుకాయలే, మా అమ్మ అయితే వండింది చిక్కుడుకాయ టమాటా. మేము వచ్చేసరికి అన్నం పెట్టారు అన్నం.
సో చూసారు కదా, బయట అయితే కట్టెల పొయ్యి పెట్టామన్నమాట. కట్టెల పొయ్యి. అమ్మో అనన్ తూ. ఇప్పుడు మాకు ఆకలి వేస్తుంది అని అంటే మా అమ్మమ్మ మా కోసం పూరి అండ్ అలాగే టమాటా పచ్చడి చేయబోతున్నారు మా అమ్మ అమ్మమ్మ కలిసి. ఇప్పటిదాకా ఫుల్ ఎండ, అసలు ఈవినింగ్ అయింది కదా, కొంచెం చల్లగా ఉంది వాతావరణం. సో మా ఆనంద్ చూడండి, ఆనంద్ జాగ్రత్త. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, ఎంత ప్రశాంతంగా ఉందో. ఏంటనండి డిస్టర్బెన్స్ చూడండి అసలు, జాగ్రత్త అనను.
ఈవినింగ్ అయిందనమాట. మధ్యాహ్నం అయితే చిక్కుడుకాయ టమాటాతో తిన్నాము. Yodha కోసమని మా అమ్మ పూరి చేసింది. బయట కట్టెలు పొయ్యి అయితే పెట్టామన్నమాట. ఎండలు ఎక్కువగా ఉన్నాయండి, అమ్మో ఫుల్ వేడిగా ఉంది. కొంచెం ఆయిల్ వేసేసి ఒక 100 గ్రాములు పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి కూడా మంచిగా మగ్గాయి. ఇప్పుడు దీంట్లో ఒక అర స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇక వచ్చేటప్పుడైతే మా అమ్మ దగ్గర ఎవరు ఉండరండి ఇక్కడ చికెన్ మటన్ అవి తేయటానికి. మేమే వచ్చేటప్పుడు మటన్ తీసుకొని వచ్చాం మా తాతయ్యకి. మా అమ్మ ఇప్పుడైతే చేస్తుంది అనమాట. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకుంది. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా మగ్గిపోయాయి. టమాటాలు కట్ చేసినామా వీటివ్వు. ఇప్పుడు ఒక పావు కిలో టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాము. టమాటాలు కూడా ఉడకనివ్వాలి. ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయండి. కొంచెం అంత ఉప్పు అయితే వేసుకుంటున్నా.
మల్లెలు సేమ్ మనకి మల్లె పూలులాగే ఉంటవి, కనకాంబరం పూలు వేసి కట్టుకుంటారు.
ఆ టవల్ ఏంటి?
నూనె వేసుకున్న చోటలు రాలుతుంది. కానీ ఇవి ఈ సీజన్లో బాగా పూస్తాయి. అమ్మ ఇంత పెద్దగా ఉంది కదా మనీ ప్లాంట్ నాకు.
ఇంకో ఇవంతా మనీ ప్లాంట్స్.
ఇది పెద్దదట్టుంది, సపరేట్గా ఉంది, పెద్దది.
మొన్న మామ వీడియో తీసేటప్పుడు ఇవి తిన్నారు కదా, ఇవేంటివి?
ఇది ఇంత పెద్దగా ఉందామా? అయ్యే బీన్స్ తినేవచ్చు బీన్స్.
అంత పెద్ద బీన్సా?
అంటే కింద మట్టి బలంగా ఉండటం వల్ల పెద్దగా వచ్చాయి బీన్స్ అవే. టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే మంచిగా మగ్గాయి. ఈరోజు అయితే మా అమ్మతో రోట్లో నూర్పిస్తున్నా పచ్చడి. హాయ్ చెప్పవా?
బాయ్.
హాయ్.
బాయ్ అంట.
సో మధ్యాహ్నం అయితే ఇక్కడికి వచ్చినాం మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి.
పచ్చిమిర్చి వేసి పచ్చడి చేస్తున్నాం.
రోట్లో చేయమంది Yodha కోసమని రోలు అయితే శుభ్ర
టమాటా టమాటా పచ్చడి చేస్తున్నాం.
ఉంది కదా, అన్నీ కదా
చూపి మంచిగా.
కాడమల్లె పూలు.
టమాటాలు వేసేస్తుంది అనమాట అమ్మమ్మ. ఎత్తుతుందనమాట మా అమ్మమ్మ.
రోట్లో నూరితే మంచిగా ఉంటుంది, రుచిగా ఉంటుంది పచ్చడి.
టేస్ట్ అదిరిపోయింది కదా.
టేస్ట్ బాగుంటుంది.
ఇందాక పచ్చిమిరపకాయలు తీసుకున్న గిన్నెలోకి ఎత్తుతున్నాం అనమాట.
ఈవినింగ్ అయిందనమాట. చల్లగా చాలా బాగుంది చెట్ల మధ్యలో. ఏంటి మందార చెట్టు, నిమ్మ చెట్టు, అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, కందికాయ చెట్టు, సీతాఫలకాయ, మందార చెట్లు, ఇన్ని మొక్కల మధ్య పొయ్యి పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని పూరి అయితే చేస్తున్నాను. పిండి అయితే అన్నను కలిపింది.
అమ్మో తినేదేనా?
కళాకారు చల్లగా అయిపోయింది. ఈవినింగ్ టైంలో బాగుంటుంది పల్లెటూర్లలో. మధ్యాహ్నం కొంచెం వేడిగా ఉంటుంది. తర్వాత చూడు గాలి వస్తుంది కదా, కొబ్బరి బొండాలు కూడా ఎన్ని ఉన్నాయో.
అవునవును.
చెట్టు పైకి ఎక్కి ఎవ్వరు రాలిపోయే వాళ్ళు లేరు కొబ్బరి బొండాలు.
నీ చిన్నప్పుడు అయితే అందరూ ఉండేవాళ్ళు కదా.
నూనె తెమ్మని అమ్మమ్మని
అమ్మమ్మ నూనె
తేపు అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి మంట మండింది, ఇంకా మస్తు మండిద్ది.
అమ్మ నేను దగ్గరకు ఉండకనని
కళాయి అయితే వేడి ఆయిల్ పోసాము. ఆయిల్ వేడవ్వాలండి పొయ్యి మండటం కోసమని ఇంతసేపు కళాయి పెట్టినాను.
ఇంకొంచెం పట్టిద్దా అమ్మమ్మ?
చాలు చాలు, పెద్ద కళాయి అది.
టమాటా పచ్చడి కొంచెం కారంగా ఉంటే ఓ 4 టమాటాలు వేసి మళ్ళీ మళ్ళీ నేను నూరా అనమాట.
ఒక రెండు టమాటా అవి తేజకాయలు అంటే అది ఇక్కడ అమ్మమ్మ వాళ్ళకి
ఇప్పుడే
అంటే ఘాట్ నాలుగే నాలుగు వేసినా కూడా ఏం కారం ఉంటాయి. తేజకాయలు అంటేనే స్పైసీ. ప్లేట్ తెచ్చుకోపోయినా టమాటా చట్నీ
ప్లేట్ వద్దు, మేము అరిటాకుల్ని చూసే ఆకలేస్తుంది నన్ను.
తెచ్చుకో, ఇక్కడ తెచ్చుకొని ఎడ కూర్చుంది.
అరిటాకులోనే తింటాం. ఇప్పుడే కాదమ్మా, ఫస్ట్ అయ్యి.
పూరీలు చేస్తున్నాం కట్టెల పొయ్యి మీద, మీరందరు చూడండి.
అమ్మమ్మ అమ్మమ్మ గరిట గరిట తీసుకొని వత్తు, అది అట్లా వత్తాలి.
తిప్పవా?
ఇది అందట్లేదు.
పోయినా మరి చిన్నగా పైన పట్టుకోవాలి.
వద్దు.
అంత పెద్ద ఆకు నీకేనా? హాఫ్ హాఫా
నాకే.
మొత్తం? బా ఆగా ఫోకస్ అవ్వలేదు. చూడు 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 పాప. ఓకే తింటున్నావు నువ్వు అన్న నాగవా నాకు. ఎలా ఉంది
బాగుంది.
పచ్చడి?
రెండు బాగుంది.
అన్నంలోకి ఇంకా బాగుంటుంది పచ్చడి.
మేము ఉంచాం.
అన్నం తెచ్చుకో.
ఇంకా అన్నం ఎందుకు, పూరీలే చిన్నగా.
కట్టెల మీద పూరీ చేసుకున్నాము, రోట్లో టమాటా చట్నీ చేసుకొని చెట్ల కింద కూర్చొని తింటున్నాము. అన్నం కలిపింది పిండి మెత్తగా వచ్చేయాలి.
అబ్బా అంత లేదు, కొంచెం గట్టిగానే ఉన్నాయి.
అవును,
ఆనందం చేసింది.
చూడటానికి అట్లా ఇంకా మెత్తగా ఉన్నాయి.
నవ్వులితే మెత్తగా ఉన్నాయి కానీ చేయడు.
ఇది అమ్మమ్మ వాళ్ళు పిండి పట్టించుకుంటారు, గోధుమలు తెచ్చుకొని.
సో ఇదన్నమాట ఈరోజు.
అమ్మమ్మ కాసేపుగా అమ్మమ్మ కూర్చుంటుందంట. టేస్ట్
సూపర్గా ఉంది,
బాగుందా?
బాగుంది.
స్టార్ట్ చేసా. హలో అండి, ఈరోజు అయితే మా అమ్మ అయితే మటన్ అయితే చేస్తుంది అనమాట. స్టవ్ వెలిగించేసి గిన్నె అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తుంది.
పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేస్తున్నా.
ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే వేస్తుందండి. ఇక్కడ ట్యూబ్ లైట్ లేదు, చిన్న లైట్ అనమాట. లైటింగ్ అందుకే తక్కువగా వస్తుంది. ఇదే మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడైతే మా తాతయ్య ఈ రూమ్లో పడుకుంటారనమాట. మొత్తం 3 రూమ్లు, చిన్నకి ఇదంతా కిచెన్, ఒక బెడ్రూమ్ లాగా, ఇంకోటి సపరేట్గా హాల్ ఉంటుంది. ఇది ఒక రూము, అవతల ఒక రూము, అవతల ఒక రూము, మొత్తము ఇట్లా పొడుగ్గా 4 రూములు ఉంటాయి అన్నమాట మొత్తం. ఆయిల్ ఉల్లిగడ్డలు అయితే మగ్గుతున్నవి, లైటింగ్ లేదు కాబట్టి మీకు తెలియట్లేదు. అయితే ఉల్లిగడ్డలు మగ్గినవి. ఏమేస్తావమ్మా?
ఇప్పుడు అల్లం పసుపు కొంచెం,
ఇప్పుడే వేస్తాం అల్లం వెల్లుల్లి పేస్ట్.
పసుపు వేస్తాను కొంచెం, స్పూన్ పసుపు వేస్తాను.
మటన్లో వేస్తున్నావా? మటన్లోనే పసుపు వేసుకోవాలా?
అందులో అల్లం కొంచెం, అల్లం పేస్ట్ వేయాలి. ఉప్పు కొంచెం, గల్లులు పెడితే రుచిగా ఉంటుంది.
మటన్కి అల్లము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మటన్ని కలుపుకోవాలి. ఈ లోపైతే ఉల్లిగడ్డలు కూడా మగ్గిపోయాయి. మా తాతయ్య ఉన్నదని వదిలిపెట్టి రాదు మా అమ్మ రమ్మంటే. మా తాతయ్య ఒక్కరే అవుతారు, ఒంట్లో బాగుండట్లేదు. నైట్ టైంలో ఏదన్నా పిలిచినా ఏదన్నా కావాలన్నా ఎవరు ఇచ్చేవాళ్ళు లేరని రావట్లేదు.
మటన్ కలిపి వేస్తాను.
కొంచెం మగ్గాక కారం వేయాలి. కొంచెం మగ్గిన తర్వాత కారం వేయాలి.
ఓకే, మగ్గిన తర్వాత కారం వేయాలా?
2 స్పూన్లు వేయాలి కారం.
కారం వేసిందండి. కారం వేసుకొని కలుపుకోవాలి.
కలిపిన కారం వేసి కొంచెం కలిపా. అది మగ్గాక కొంచెం ఎసరు పోయాలి.
ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకొని బాగా ఉడకనివ్వాలి. కలుపుతుంది వాటర్ అయితే పోసి. ఇంకా పడతాయమ్మా, ఇంకొక లోటాడు దాకా పోసుకోవాలి.
మటన్ కాబట్టి కొంచెం.
మటన్ కాబట్టి ఉడకాలి కాబట్టి. నార్మల్గా అయితే అసలు కుక్కర్లో వండరు, మేము కూడా ఈ మధ్య కుక్కర్లో వండట్లేదు, ఇంకా డైరెక్ట్గా గిన్నెలోనే వండుతున్నాం. గిన్నెలో వండినా టేస్ట్ ఉంటుంది, ఇంకా కట్టెల మీద వండితే ఇంకా టేస్ట్ ఉంటుంది కదమ్మా. చీకటి అయిపోయింది బయట వండుదామంటే. వాటర్ పోసి మూత పెట్టినావా?
మసాలా పొడి దగ్గరికి ఉంది.
చికెన్ మటన్ అయితే ఉడికిపోయిందండి.
మటన్ ఉడికిపోయింది.
ఇప్పుడు గరం మసాలా కొంచెం వేస్తుంది.
అయిపోయిందా మటను? కొత్తిమీర పుదీనా ఏమేమా?
అవన్నీ వెయ్యం.
పల్లెటూరు స్టైల్లో మా అమ్మ అయితే మటన్ చేసింది అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. Thank you అండి. ఇంకా మేము అన్నం తినేసి కొద్దిసేపు ఉండేసి బయలుదేరుతాము. అన్నానికి రేపు ఎగ్జామ్ ఉంది. ఇక మా తాతయ్యని కూడా చూసినట్టు ఉంటుందని వచ్చాము. మళ్ళీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి ఒక 2 డేస్ అయితే ఉండేసి వెళ్ళిపోతాము. చాలా బాగుంది పల్లెటూరు వాతావరణం. బయట Yodha వాళ్ళు పూరీలు ఇవన్నీ చేసుకొని కట్టెల మీద తిన్నారనమాట. ఇంకా సెలవులకి మా తమ్ముడు పిల్లలు, మా చెల్లె పిల్లలు అందరం ఒకసారి వచ్చి ఒక 2 రోజులు ఉండేసి వెళ్తాం. ఓకే, ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనా?
ఆఫ్ చేసింది.
ఎట్లుంది కూర? బాగుందా తాత? టీవీ చూసుకుంటూ తింటుంది. మా తాతయ్య సీరియల్ బాగా చూస్తారండి, అన్ని.